ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, ఈ చీటీలో ఉన్న రహస్యాన్ని ఇప్పుడే తెలుసుకో. ఈ చీటీలో ఉన్నటువంటి రహస్యాన్ని ఏమిటో తెలుసుకుని నువ్వు ఆనందించాలని మనస్ఫూర్తిగా ఈ సాయి కోరుకుంటున్నాడు. సాయి సందేశం మీకు పూర్తిగా అర్థమవ్వాలంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఒక చీటీలో ఒక రహస్యాన్ని తీసుకొచ్చి నీ ముందు ఉంచాను కాబట్టి ఈ సందేశం ద్వారా ఆ రహస్యం ఏంటో తెలుసుకో. ఈరోజు ఆ సందేశం నీకు తప్పకుండా తెలియచేయాలి అనుకుంటున్నాను. ఏమాత్రం కూడా నువ్వు ఆలస్యం చేయకుండా వెంటనే విను. ఈరోజు ఈ సందేశం ద్వారా నీ ముందుకు వచ్చాను చూడమ్మా. నువ్వు అనుకుంటున్నట్టు నువ్వు చాలా అంటే చాలా కష్టాలను ఎదుర్కొంటున్నావు, ఒప్పుకుంటాను. అలాగే ఎన్నో సమస్యల్ని కూడా ఇప్పటి వరకు ఎదుర్కొన్నావు, అది కూడా ఒప్పుకుంటాను. అయితే నీకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు చాలా అంటే చాలా బలంగా ఈరోజు నీతో నేను పంచుకోబోతున్నాను. ఒక రహస్యాన్ని కూడా నీతో చెప్పబోతున్నాను. కాబట్టి ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా, అలాగే ఎప్పుడూ చెప్పేటటువంటి మాటలే కదా అని నువ్వు అసలు పట్టించుకోకుండా ఉండవద్దు. నీకోసం నీ బాగు కోరి మరీ చెప్తున్నటువంటి మాటలు చూడు. ఈ బాబా నీ మనసులో ఉన్నటువంటి సందేహాలు, అనుమానాలు అన్నీ కూడా నాకు తెలుసు. చాలా వరకు నువ్వు ఇప్పటి వరకు అంటే ముందు బ్రతికినటువంటి జీవితం అంతా కూడా చాలా గర్వంతో, అలాగే ప్రతి ఒక్కరిపై కోపంతో, ఎప్పుడూ కూడా నిన్ను చూస్తే వీరు అమ్మో వీరిని పలకరించాలన్నా కూడా మాకు చాలా భయంగా ఉంది, అలాగే వీరిని చూస్తే ఏదో పెద్ద జమీందారులాగా అలా ఫీల్ అయిపోతాడే, చాలా గర్వంతో ఉంటారే అనుకునే విధంగా నువ్వు ప్రవర్తిస్తూ ఉండేవాడివి. అయితే నీ కోపం మొత్తం చల్లబడిపోయింది. అలాగే పూర్వ వైభవం, నీలో ఉన్నటువంటి కళ అన్నీ కూడా చెదిరిపోయాయి. ఇప్పుడు కేవలం విగత జీవిగా మారిపోయావు. నీ దగ్గర ఉన్నటువంటి ధనమంతా కూడా పూర్తిగా చెల్లా చెదురైపోయింది. అంటే నువ్వు భారీగా నష్టపోయావు అని చెబుతున్నాను. నీ దగ్గరకు కాకులు గుమికూడినట్లుగా ఒక్కసారిగా కొంతమంది నిన్ను భారీ ఎత్తున నష్టపరిచారు. ఆ నష్టంతో నీవు, నీ కుటుంబం చాలా అంటే చాలా బాధలు అనుభవిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు నువ్వు తెలుసుకోవాల్సినటువంటి ఒక చిన్న పచ్చి నిజం ఏమిటి అంటే, రహస్యం ఉంది కాబట్టి గుండెలను తడబడనివ్వకుండా, నీ హృదయాన్ని తడబడనివ్వకుండా నేను చెప్పే మాటను నిజమా కాదా అని తెలుసుకునేటటువంటి ప్రయత్నం చెయ్యి. చూడు, నిన్ను చూసినప్పుడల్లా వ్యక్తులు ఎవరైతే నిన్ను మోసం చేస్తారో ఆ వ్యక్తులు ఎదుటి వాళ్ళు. నిన్ను చూసినప్పుడు ఏ విధంగా అయితే గర్వంతో ఉన్నావని, అలాగే చాలా పొగురుతో ఉన్నావని నిన్ను ఎవరైతే అవహేళన చేశారో వారు నీతో మాట్లాడాలంటే అమ్మో మాట్లాడగలమా అనేటటువంటి అనుకున్న వారు ఈరోజు నిన్ను అతి సులువుగా మోసం చేశారు. అలాగే వాళ్ళ మాటలు కానీ లేదంటే వాళ్ళ పొగడ్తలు కానీ మొత్తం కూడా నిన్ను నిలువెల్లా ముంచేశాయి. అందువలన నిన్ను చూసినప్పుడు వారికి భయం వేస్తుంది అని నువ్వు అనుకున్నావు. కానీ వారు కేవలం నిన్ను చూసి భయపడుతున్నట్లుగా నటించారు, నీకు గౌరవం ఇచ్చినట్లుగా నటించారు. ఎదుటివారు వీళ్ళతో మాట్లాడాలంటేనే కొంచెం భయపడిపోతారేమో అన్నట్లుగా నన్ను చూసి ఎదుటివారు భయపడిపోతారు అని నువ్వు అనుకున్నావు. కానీ నిజానికి వారు నీ దగ్గర కేవలం నటించారు. నటించి నీ దగ్గర అంటే వారికి కావలసినటువంటి విషయాలన్నీ కూడా బాగా తెలుసుకుని నిన్ను మోసం చేశారు. అది ధనపరంగా కావచ్చు, లేదంటే నీ జీవితంలో ముఖ్యమైనటువంటి అంటే నీవు ఏదైతే ముఖ్యమైనటువంటి కొన్ని అంటే ముందు చేసే పనులను చేపట్టాలనుకున్నటువంటి పనుల గురించి కానీ, వాటి ద్వారా వచ్చేటటువంటి విషయాల గురించి కానీ, ఆలోచనలు కానీ ఇలా అన్నీ నీ ద్వారా వారు రాబట్టారు. పూర్తిగా నిన్ను అసలు ఏమాత్రం కూడా నీ పనిలో ఏ విషయము అయినా సరే నువ్వు అడుగు ముందుకు వేసేటటువంటి విధంగా చేయకుండా నిలువెత్తు నిన్ను మోసం చేశారు. అందుకే ఎవరితో అయినా సరే ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. కంట్రోల్ తప్పి ఎవరితో కూడా అతిగా ఉండకూడదు, అతిగా మాట్లాడకూడదు. ఇక వాళ్ళు మాట్లాడేవన్నీ కూడా నిజాలు అని అనుకోకూడదు. అలాగే వారిని మనం పని కట్టుకొని అలా పొగుడుతూ ఉంటే ఎందుకు అలా పొగుడుతున్నారా అనే విషయం గురించి కూడా ఆలోచించాలి. కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి లోకం ఇది. ఏదైనా అంటే నీ మనసు కొంచెం నొచ్చుకుంటుందేమో కానీ నిజానికి నీకు అసలు ఏమీ తెలియదు, విషయ జ్ఞానం అంతకన్నా తెలియదు. ఈ లోకంలో ఎవరెలా ప్రవర్తిస్తున్నారో అనేది పూర్తిగా తెలిసి కూడా అందరినీ నమ్మి నిలువునా మోసపోయావు. అయిన వారే నిన్ను నిలువునా మోసం చేశారు. కాబట్టి ఇప్పటికైనా తేరుకో, ఇప్పటికైనా కళ్ళు తెరు. ఎవరు నిన్ను మోసం చేశారో, అలాగే దేని ద్వారా నిన్ను మోసపరిచారో, అలాగే ఎందుకోసం వారు అలా ప్రవర్తించారో ఇప్పటికైనా తెలుసుకో. అలాగే ఈ రహస్యాన్ని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో అప్పుడు అందరూ నా వాళ్ళే అని అనుకొని నీవు అంటే అందరూ నా వాళ్ళే అనుకొని నువ్వు కళ్ళు మూసుకొని ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతున్నట్టుగా కళ్ళు మూసు నమ్మినట్టుగా నిన్ను ఏమీ లేని పరిస్థితిలో నిలబెట్టారు కదా. పరిస్థితులను సైతం ఎదుర్కోలేక ఏం చేయాలో అర్థం కాక భీతిల్లిపోతూ ఉన్నావు చూడు. నిజానికి నీ భయానికి ఒక అర్థం ఉంది, నేను ఒప్పుకుంటాను. ఇప్పుడే ఇలా ఉంది, ఇక ముందు ముందు రోజుల్లో నా జీవితం ఏమిటి, నా కుటుంబ సభ్యుల పరిస్థితి ఏమిటి, వారి గతి ఏమిటి అని కూడా, లేకపోతే అసలు వాళ్ళు ఎలా బ్రతుకుతున్నారు అని ఇలా ఆలోచిస్తూ ఉంటున్నావు. ఈ ఆలోచనలన్నీ పక్కన పెట్టు. నేను నీకు ధైర్యంగా ఉన్నాను, అలాగే నా సహాయం నీకు పూర్తిగా అందిస్తాను. ఎందరు నిన్ను మోసపరిచినా కానీ, ఎవరు నిన్ను అవమానించినా కానీ, ఎవరు ఎన్నైనా అనుకొని కానీ నేను మాత్రం నీకు ఎప్పుడూ అండగా ఉంటాను. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. కాబట్టి ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. పోయిన ధనాన్ని మరలా నీ కాళ్ళ దగ్గరకు తీసుకువచ్చే విధంగా నీ ద్వారానే ఒక మంచి అందమైనటువంటి జీవితాన్ని నీకు తిరిగి మరలా పునఃప్రారంభించే దిశగా నీ వైపు అడుగులు వేసే విధంగా ఆ ధనలక్ష్మిని నేను ఆహ్వానం పలికే విధంగా చేయబోతున్నాను. సమస్య తీర్చమని భగవంతుని వేడుకోవడం కంటే కూడా ఒక సమస్యను ఎదుర్కొనేటటువంటి శక్తిని ప్రసాదించమని కోరుకోవడం చాలా మంచిది. కాబట్టి భగవంతుణ్ణి ఏ సమస్య అయినా వస్తే చాలు ఆ సమస్యను తీర్చమని అడగొద్దు. ఆ సమస్యను ఎదుర్కొనేటటువంటి శక్తి ఇవ్వు భగవంతుడా అని వేడుకో చాలు. నీకు కావాల్సింది ఎప్పటికైనా కానీ నీ దగ్గరికే వస్తుంది. ఇది త్వరలోనే పూర్తవ్వబోతుంది. దానికోసం నా ఆశీర్వాదం కూడా నీకు ఇప్పుడిప్పుడే పొందబోతున్నందుకు నీకు శుభాకాంక్షలు, అలాగే ధన్యవాదాలు. దీన్ని అమలుపరచడంలో మాత్రం ఎటువంటి విఫలం లేకుండా నీ ద్వారా నేను నీ కుటుంబ సభ్యులు ఎవరైతే నిన్ను మోసం చేశారో వారందరికీ కూడా తప్పకుండా నువ్వంటే ఏమిటి, నీ విజయం అంటే ఏమిటి అప్పుడు పూర్తిగా అర్థమవుతుంది. నిజంగా వారు వీరికి నిజంగా ఇంత స్థాయి శక్తులా, మేము ఎంత ప్రయత్నించినా కూడా మాకు అస్సలు విజయం రాలేదు, వీరు నిన్నగాక మొన్న మొదలుపెట్టారు, మంచి విజయాన్ని సాధించారే, ఎలా జరిగింది ఇది, అసలు ఎలా సంభవించింది, అసలు ఇది నిజంగా కళ నిజమా కళ అన్నంతగా చేస్తాను. నేను నీలో నీ కుటుంబ సభ్యుల్లో వచ్చినటువంటి మార్పును అలాగే నీకు దక్కబోయేటటువంటి అదృష్టాన్ని చూసి వారందరూ ముక్కున వేలేసుకోబోతున్నారు. మరి ఇంత మంచి రహస్యాన్ని నీకు ముందే చెప్పాను కాబట్టి ముందు ముందు నీకు ఏం జరగబోతుందో కూడా నీకు తెలియపరిచాను కాబట్టి జీవితంలో ఏదో నష్టపోయాను, అలాగే ఏదో తీవ్రంగా నేను ఈ విధంగా చేస్తే బాగుండేది, అనవసరంగా ఇలా చేశాను అని అనుకుంటూ అలా నెగిటివ్ ఆలోచనలు అన్నీ కూడా ఇక నుండి బయటకు పంపించేసి నీ మనసును ప్రశాంతంగా నిర్మలంగా ఉంచుకొని భారాన్ని మొత్తం నాపైన మోపి నువ్వు అలా చూస్తూ నామస్మరణ చేస్తూ ఉండు చాలు. తర్వాత నీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో, ఎలా నీ జీవితాన్ని మారుస్తానో నువ్వే చూస్తావు కదా. సంతోషంగా ఉండండి. మీ అందరికీ కూడా నేను తోడుగా ఉన్నాను. ఈ బాబా ఎప్పుడూ కూడా మీ చెయ్యి వదిలిపెట్టడు. మీ బాబా మీతో ఉన్నంత వరకు మిమ్మల్ని ఎవరు ఎంతలా మోసం చేయాలని ప్రయత్నించినా కూడా వారి పన్నాగాలు అసలు నెరవేరనే నెరవేరవు. మీ కష్టాలన్నీ తీర్చడానికే ఇలాంటి రహస్యాన్ని నీకు ముందుగా తెలియపరుస్తున్నాను అని బాబా గారు స్వయంగా చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది sai భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను, ఆనందాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.